హాయ్ హోమ్ లేడీస్, నమస్తే. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? వంట అయిపోయిందా? సో అయిపోతే గన మీ సెల్ తీసేసుకొని మన ఛానల్లోకి వచ్చేయండి. మన ఛానల్ ఏదో తెలుసు కదా, Jabeen's Home Kitchen అండి. సో ఈ రోజైతే మన హోమ్ కిచెన్లో వచ్చేసి సింపుల్గా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా అయితే నేను బిర్యానీ, అదేనండోయ్ వెజిటేబుల్ బిర్యానీ అయితే చూపించబోతున్నాను. వెజిటేరియన్స్కి అయితే సూపర్ ఆఫర్ అండి ఇది. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన Jabeen's Home Kitchen videos అన్నీ మార్నింగ్ 8 కల్లా వస్తాయండి, తప్పకుండా చూడండి. చాలా మందికి తెలిసి ఉండదు. సో మార్నింగ్ 8 కల్లా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, రోజు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారా, నేను వెజిటబుల్ బిర్యానీ కోసం అయితే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాం. ఇక్కడ పక్కన వచ్చేసి మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ విధంగా నేర్చుకునే విధంగా నేను చాలా ఈజీగా చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, నేను ఎక్కువ పెట్టుకోలేదు, ఓన్లీ పొటాటో, అలాగే పచ్చి బఠానీలు, దాంతోపాటు క్యారెట్, బీన్స్, కాజు ఉంటే పెట్టుకోండి, అలాగే ఆనియన్స్ అండి, అంతే అండి, ఎక్కువ అవసరమే లేదు. సో మనం ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చేసుకోవచ్చండి. అట్లీస్ట్ ఒక 2 కూరగాయలు ఉన్నా కూడా చేసుకోవచ్చండి. చాలామంది కింద మీద పడి తంటాలు పడి ఎక్కువగా టెన్షన్తో చేస్తూ ఉంటారు వెజిటేబుల్ బిర్యానీ అంటే, అంత అవసరం లేదు. సో చూసారా, నేను ఒక కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. కేజీ బియ్యానికి 2 పెద్ద గరిటెల ఆయిల్ అయితే వేసేసాను. అందులోనే మనం మసాలా దినుసులు షాజీరా, నల్ల మిరియాలు, అలాగే లవంగా, చెక్క, ఇలాచి పువ్వు, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి బాగా వేగుతూ ఉన్నప్పుడే అందులో మనం 2 పెద్ద స్లైసెస్ ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసి వేసేసుకోవాలి. మనం పలావ్లో కట్ చేసుకుంటామే ఆ విధంగా కట్ చేసి వేసేసుకోండి. ఈ విధంగా మనం కాస్త ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వెంటనే 3-4 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. సో ఇది కూడా మనం పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. సో వెజిటేబుల్స్ బిర్యానీ అంటే వెజిటేరియన్స్కి అయితే సూపర్ ఆఫర్ అండి ఇది. అందుకే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో వచ్చేసి మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి నేను పొటాటో వేసాను, పచ్చి బఠానీలు, క్యారెట్, అలాగే బీన్స్. తర్వాత ఒక పెద్ద టమాటా అయితే ఈ విధంగా లావు కట్ చేసి వేసుకోవాలి. వెంటనే అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 పెద్ద టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. అంతే అండి. మీ దగ్గర ఒకవేళ క్యాలీఫ్లవర్ ఉన్నా కూడా వేసేసుకోండి. సో ఏ కూరగాయలు ఉన్నా మనకి ఇష్టంగా ఉన్నప్పుడు వేసుకొని తినేసేయచ్చు కదా. సో చూసారా, ఈ విధంగా వేసిన తర్వాత నెక్స్ట్ మనకి అందులో ఇంకాస్త టేస్ట్ రావడానికైతే నేను ఇందులో కాజు వేసానండోయ్, కాజు వేసాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా ఒక గుప్పుడంతా తీసేసుకోండి. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ ఇందులో కారం మసాలా అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో పెరుగు అయితే వేసుకోండి.
నిమ్మ పండు వేసుకోకుండా పెరుగు వేసుకున్నారంటే మీకు ఈ రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది. సో తర్వాత వెంటనే ఒక 4-5 పచ్చిమిర్చి అయితే చీల్చి వేసుకోండి. ఇలా కలిపేటప్పుడు మీకు కింద ఏమైనా అడుగంటుతూ ఉందంటే కాస్త వాటర్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోండి, ఓకేనా? నేను చెప్పాను కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ విధంగా మీరు చేశారంటే మీకు ఇంట్లో బాగా మంచి ఇంప్రెషన్ వస్తుందండి ఫస్టే. సో చూసారా, ఇప్పుడైతే నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా అండి. మనకి ఇంట్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంటుంది కదా, మసాలాలో మనం పౌడర్ పెట్టి ఉంటాం కదా, ఆ బిర్యానీ మసాలా అయితే 1 టేబుల్ స్పూన్ వేసి సన్నని మంట మీద అలా వదిలేసేయండి. ఇది వచ్చేసి నేను కేజీకి కరెక్ట్ కొలత అయితే పెట్టేసుకున్నానండి. కేజీ బియ్యానికి ఆ చంబు, చిన్న చంబు ఉంది కదా, దానంతా సరిపోతుందండి నీళ్ళైతే. మీకు కూడా మీ ఇంట్లో ఎంత క్వాంటిటీ తెలిసే ఉంటుంది కదా, అలాగే వేసేసుకోండి, ఓకేనా? సో చూస్తున్నారా, ఇది మనకి ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా బాయిల్ అయ్యాయి, బాగా మనకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు అయితే వేసేసుకోవాలి. నీళ్లు చెప్పాను కదా ఇందాక నేను ఆ చంబు చూపించాను కదా, 1 కేజీ అయితే ఉంటుందండి, దానికి కరెక్ట్ సరిపోతుంది. ఆ మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందాకే ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఎప్పటికైనా సరే ఏ బిర్యానీ చేసినా సరే మనం కేజీ బియ్యానికైతే 2 కేజీల బౌల్ అయితే తీసుకోవాలండి. అంటే పెద్ద బొగన ఒక 2 కేజీల బొగన అయినా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మీకు ఈ రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారా, నేను 10 మినిట్స్ అలా హైలో పెట్టి మూసేసి వదిలేసారా, బాగా బాయిల్ అయితే అవుతుంది కదా. ఈ టైంలో మనం రైస్ అంతా మొత్తం వేసేసేయాలి, నీళ్ళు వంపేసి. చూసారా, ఈ విధంగా మొత్తం బాస్మతి రైస్ అంతా వేసేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మనం నార్మల్ రైస్ కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఎక్కువగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు వెజిటేబుల్ బిర్యానీ అంటే ఎలా చేసుకోవాలా అని. ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా తొందరగా కావాలంటే. సో చూసారా, ఈ విధంగా మొత్తం రైస్ అంతా వేసేసి ఇప్పుడు మూసేద్దాము. కాస్త తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా మంట అనేది మీడియంలో పెట్టేద్దాము. ఇలా మూసేసి 5 మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండాలండి. చూస్తూ అలాగే కలిపేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా కలపకూడదు. అటు ఇటుగా కలిపేసుకోవాలి, చాలా లైట్గా కలిపేసుకోవాలి, లేదంటే రైస్ అనేది మనకి ఇరిగిపోతుంది, ఓకేనా? సో చూసారా ఎంత బాగా కుక్ అవుతుందో, మనకి అచ్చము ఇంకా సేమియాలు ఉన్నట్టే ఉన్నాయి కదా, పొడువుగా వచ్చేసి బాస్మతి రైస్ అయితే సూపర్గా ఉంటుందండి. సో అసలు వెజిటేబుల్ బిర్యానీ అనేది దీంట్లో మనం ఏది తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ వెజిటేబుల్ బిర్యానీలో మనం చికెన్ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో వచ్చేసి నార్మల్గా ఎక్కువగా చేసుకునేటువంటి కర్రీ ఏదైనా ఉంది అంటే మన రాయలసీమ గుత్తి వంకాయ కర్రీ అండి. అదైతే మరీ సూపర్ కాంబినేషన్ అండి, దీనికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో పెరుగు పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చు. సో అయిపోయింది చూడండి, నేను ఒక 5-10 మినిట్స్కి ఒకసారి అలా తీసి కలిపేసి పెట్టేశారా. ఇప్పుడైతే దీన్ని మనం కాసేపు బాగా సన్నని మంట మీద మూసేసి దమ్ చేసేయాలి.
అంతే అండి, వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది సూపర్గా. చెప్పాను కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ ప్రాసెస్. నా వీడియోస్ అన్నీ మార్నింగ్ మార్నింగ్ 8కే అప్లోడ్ చేస్తున్నాను. చాలా మందికి తెలిసి ఉండదు, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దండి. నచ్చితే గన లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో చూస్తున్నారా, గుత్తి వంకాయ కూర పెట్టేసుకోండి. అంతేకాకుండా పక్కనే పెరుగు పచ్చడి పెట్టేసుకోండి. మీరు నాన్ వెజ్ తింటారంటే పక్కనే చికెన్ పకోడా కూడా పెట్టేసుకోండి. చాలా మంచి కాంబినేషన్. సో చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా ఉందో. ఇదే మనం పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో పెట్టి ఇవ్వచ్చండో. మార్నింగ్ మార్నింగే కుక్కర్లో చేసామంటే కొద్దిగా మనము లైట్గా వెజిటబుల్ కట్ చేసి కుక్కర్లో చేసామంటే చాలా తొందరగా అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. నచ్చిందా మరి? అయితే ఆలస్యం ఎందుకండి, లైక్ చేసేసేయండి, ఓకేనా? షేర్ చేయండి. Thank you for watching. Bye.